లింగాయపల్లి తాండాలో దుబ్బాక MLA కొత్త ప్రభాకర్ రెడ్డి పర్యటించారు. ముత్యాలమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు.
దుబ్బాక నియోజకవర్గం దౌలతాబాద్ మండలం లింగాయపల్లి తండాలో దుబ్బాక శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామంలోని ముత్యాలమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీస్సులు అందుకున్నారు. అనంతరం గ్రామ ప్రజలను ఉద్దేశించి మాట్లాడిన MLA ఇటీవల జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను సర్పంచులుగా గెలిపించిన గ్రామ ప్రజలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. గ్రామ అభివృద్ధిపై ప్రజలు చూపుతున్న విశ్వాసానికి కట్టుబడి ఉంటామన్నారు. గ్రామంలో ప్రస్తుతం ఎదురవుతున్న కరెంటు సమస్యలను తక్షణమే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అలాగే గ్రామంలో అంగన్వాడీ కేంద్రాన్ని త్వరలోనే శంకుస్థాపన చేసేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటామన్నారు.
ఈరోజు కొత్తగా ఎన్నికైన మా గ్రామ సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు, లింగాయపల్లె తండా వాసులకు, తండాలో మరి ఈరోజు మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉద్యమాలు ఉండి ఈ రోజు వరకు కూడా ఏ ఎలక్షన్ వచ్చినా ఏ ఉద్యమం వచ్చినా ముందు వరుసలో ఉన్న మా లింగాయపల్లె తండా, మరి మా లంబర్ తండా ఇది. మరి ఇక్కడ అందరూ కూడా మరి ఒకటే పార్టీ కేసీఆర్ తప్ప ఇంకొకటి లేకుండా ఏ ఎలక్షన్ వచ్చినా వార్డు మెంబర్ల నుంచి మొదలుకుంటే ఎమ్మెల్యే, ఎంపీ దానికా కూడా మరి మన పార్టీకి అండదండలు ఉన్న వారందరికీ కూడా పేరు పేరు నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈరోజు తండాలో చాలా సమస్యలు ఉన్నాయి. మరి ఆ సమస్యల మీద కూడా మరి మా గ్రామ కొత్తగా ఎన్నికైన మా గ్రామ సర్పంచ్ గారు మరి లక్యా, మరి వారు అంగన్వాడీ స్కూల్ కోసము మరి ఫస్ట్ నాకు రాగానే అంగన్వాడీ స్కూల్ కావాలంటే మరి వారికి అంగన్వాడీ స్కూల్ కూడా మంజూరు చేయించడం జరిగింది. మరి రేపో మాపో వచ్చి దానికి మరి ఫౌండేషన్ వేసి పని కూడా ప్రారంభోత్సవం కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా వారికి హామీ ఇచ్చినాను. అదేవిధంగా ఊర్లో చాలా ఇబ్బందిగా ఉన్నది, చాలా రోజుల నుంచి చిమ్మ చీకట్లు ఉన్నాయి, మాకు కరెంటు పోల్లు కావాలి, వీధి దీపాలు లేవంటే మరి డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి ఈ వారం రోజుల లోపల మరి వీధి దీపాలు కూడా ఏర్పాటు చేసి స్ట్రీట్ లైట్స్ అన్నీ కూడా మరి కంప్లీట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. మరి దీంతో పాటు మరి water tank, drinking water problem కూడా ఉన్నది. వాటర్ ట్యాంకు మరి శుభ్రంగా లేదు, దాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరు కూడా పట్టించుకోలేదు. కొత్తగా ఎన్నికైన సర్పంచులు అందరూ కూడా రాగానే ఫస్ట్ వాటర్ ట్యాంకులు క్లీన్ చేసుకొని, బ్లీచింగ్ పౌడర్లు వేసుకొని, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు అన్నీ కూడా పరిశుభ్రం చేసుకొని, కలర్లు వేసుకొని, వీధి దీపాలు పెట్టుకోవాలని చెప్పి అందరూ కూడా ముందుకు వస్తున్నారు. వారందరూ ఖచ్చితంగా వారికి కోరిక మేరకు మరి స్ట్రీట్ లైట్లు కానీ, మరి డ్రింకింగ్ వాటర్ కానీ, అంగన్వాడీ స్కూల్స్ కానీ, మరి చిన్న చిన్న మోరీలు కానీ, రోడ్లు కానీ అవన్నిటి కూడా శాంక్షన్ ఇప్పించి త్వరలోనే వాటిని కూడా మరి ప్రారంభోత్సవానికి కూడా చేసుకోవడానికి కూడా అన్ని విధాల ఏర్పాట్లు చేసుకుంటున్నాం. మరి ఏది ఏమైనా లింగాయపల్లి తండాలో మరి అందరూ కూడా గ్రామస్తులందరూ కూడా యునానిమస్గా మరి బీఆర్ఎస్ మా అభ్యర్థిని మరి ఎన్నుకున్నందుకు వారందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040-271-46899 and 040-271-48699.